Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సంవత్సరం పాటు నిల్వ ఉండే usirikaya pachadi ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా చాలా సింపుల్గా పెట్టేయచ్చు అనమాట. ఇక్కడ పచ్చడి అనేది పాడవదు, బూజు పట్టదనమాట. సో నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పక్కా కొలతలతోటి మీకు ఈరోజు రెసిపీని షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమైద్ది అనమాట usirikaya pachadi ఎలా పెట్టాలో. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉసిరికాయలు తీసుకోండి. నేనైతే ఇక్కడ పావు కిలో ఉసిరికాయలు తీసుకుంటున్నాను. ఇక్కడ పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి వీటిని 2 టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకోండి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ తోటి తడంతా నీట్గా తుడుచుకోవాలన్నమాట. తడుంటే ఏంటంటే బూజు పట్టే ఛాన్స్ ఉంది. సో అందుకనే ఎక్కడ 1 డ్రాప్ కూడా తడి లేకుండా చాలా నీట్గా తుడుచుకోవాలన్నమాట ప్రతి కాయని నీట్గా. ఈవెన్ ఇలా మొదట్లో కూడా ఇలా ఉంది కదా, ఇక్కడ కూడా నీట్గా తుడుచుకోవాలన్నమాట. అక్కడ కూడా తడి ఉండిద్ది. సో జాగ్రత్తగా ఇలా తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ కింద కానీ లేకపోతే ఎండలో కానీ మినిట్స్ ఆరపెట్టండి, సరిపోద్ది.
ఒక 10 మినిట్స్
ఇప్పుడు ఏంటంటే చింతపండు తీసుకోండి. ఒక 50 గ్రామ్స్ చింతపండు సరిపోద్ది. ఎగ్జాక్ట్గా మీకు చెప్పాలంటే నిమ్మకాయ సైజ్ అంటాం కదా, అంతవి రెండు అన్నమాట. 2 ఉండలు తీసుకుంటే సరిపోద్ది నిమ్మకాయ అంత సైజులో. బయట కొనే చింతపండు ఉండిద్ది కదా, అదైతే కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే అక్కడ కొంచెం తీపి ఎక్కువ ఉండిద్ది, చింతపండులో పులుపు తక్కువ ఉండిద్ది కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి చింతపండుని. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను, గ్లాస్లో వేసి చూపిస్తున్నాను. ఈ గ్లాస్ వచ్చి నా 50 గ్రామ్స్ పట్టిద్ది అనమాట. ఇది టీ గ్లాసు. మెయిన్ పచ్చళ్ళు పెట్టేటప్పుడు రెండే రెండు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి పులుపు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రెండు ఉప్పు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండు కరెక్ట్గా పెట్టామంటే చాలు.
పచ్చడి అనేది అస్సలు పాడవదన్నమాట.
ఇంకా ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకోవాలి. చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు పోసుకుంటే ఏంటంటే చింతపండు అనేది త్వరగా నానిద్ది. వాటర్ చింతపండుకి డబుల్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. 100 గ్రామ్స్ వాటర్ తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని తీసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఆవు పిండి మనం రెడీ చేసుకుందాము. మన కూర గెరిట ఉండిద్ది కదా, ఆ గెరిటతోటి ఫుల్గా తీసుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీరు అర కేజీ తీసుకోవాలి అనుకుంటే ఈ గరిటెతోటి 2 గరిటెలు ఆవాలు తీసుకోండి. కేజీ అయితే మాత్రం 4 గరిటెలు తీసుకోండి, 4 గరిటెలు ఆవాలు తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ ఆవాలు లో ఫ్లేమ్లో జస్ట్ కలర్ చేంజ్ అయ్యే వరకే ఫ్రై చేయండి. లేకపోతే ఎక్కువ ఫ్రై చేసామంటే చేదు వచ్చేస్తాయి ఆవాలు. సో మీడియం ఫ్లేమ్లో ఇవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చిటపట్లాడతాయి ఆవాలు కూడా. ఇలా చిటపట్లాడుతున్నాయి అంటే ఆవాలు మంచిగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూను గరిటెతోటి పావు అన్నమాట మెంతులు తీసుకోండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 1 స్పూన్ మెంతులు అన్నమాట.
నెక్స్ట్ మెంతులు కూడా అంతే, ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఎల్లో కలర్ పోయి ఇలా గోల్డెన్ కలర్ వస్తాయి. అలా వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకొని ఇవి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చల్లారిపోతాయి అన్నమాట ఆవాలనేవి. నెక్స్ట్ ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఒక 10 నిమిషాలు పెట్టమన్నాం కదా, ఇప్పుడు మంచిగా ఇవి ఆరిపోతాయి అన్నమాట. ఎక్కడ తడి అనేవి ఉండవు. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉసిరికాయకి ఇలా లైన్స్ ఉన్నాయి చూసారా, ఆ లైన్స్లో ఇప్పుడు ఏంటంటే కత్తితోటి ఘాట్లు పెట్టుకోండి. చూపిస్తున్నట్టు ఎక్కడైతే లైన్స్ ఉన్నాయో ఆ లైన్స్లో ఇలా ఘాట్లు పెట్టుకోండి. జస్ట్ ఊరక అలా పెట్టుకోండి అంతే, మరీ డీప్గా పెట్టకండి ఘాట్లు. ఎక్కువ లెంతీగా పెడితే ఏంటంటే కాయలో నుంచి ముక్క సపరేట్ అయిద్ది అనమాట. సో అందుకనే జస్ట్ ఊరక ఘాట్లు పెట్టండి. సో ఇప్పుడు చూపించినట్టే మిగతావన్నీ ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనము ఆవాలు మెంతులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి చల్లబడి ఉంటాయి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ గిన్నె తడి లేకుండా చూసుకోండి. మళ్ళీ తడి ఉంటే ఏంటంటే బూజు పట్టిద్ది పచ్చడి అనేది. ఏ పచ్చళ్ళైనా సరే పచ్చళ్ళు పెట్టేటప్పుడు తడి అనేది అస్సలు తగలకూడదు. మన చేతికి కానీ మనం యూజ్ చేసే వస్తువులకు కానీ తడి అనేది అస్సలు ఉండకూడదు అనమాట. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా పట్టుకున్న ఈ ఆవ పిండిని పక్కన పెట్టేసుకోండి. వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అది మూత పెట్టేసుకోండి. స్మెల్ అనేది బయటికి పోకుండా ఉండిద్ది అనమాట. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఇందాక నానపెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని మనం చేత్తో పిసక్కుండా ఇలా మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కరెక్ట్ మెజర్మెంట్స్ వస్తాయి పచ్చడికి. సో ఇలా మెత్తగా పేస్ట్ లాగా చింతపండుని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది వేరే గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ఇలాంటిది బాండి ఒకటి తీసుకొని ఇక్కడ నేను గ్రౌండ్ నట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మీరైతే నువ్వుల నూనె కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
నేను
ఇక్కడ పావు కిలో కాయలకి ఒక కప్పు నూనె యూజ్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 150 గ్రామ్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువైతే అస్సలు తీసుకోకండి, పచ్చడి పాడైపోయిద్ది. ఇప్పుడు ఈ నూనెని మరీ ఎక్కువగా మరిగించకండి, జస్ట్ గోరువెచ్చగా ఉంటే సరిపోయిద్ది అనమాట ఆయిల్. ఇలా గోరువెచ్చగా అయినప్పుడు ఇందాక మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా ఉసిరికాయలు, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసేసుకోండి. ఇలా ఉసిరికాయలు వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉసిరికాయలు అలా ఇలా తిప్పుతూ ఉండాలి. అలా జస్ట్ వదిలేయకండి. ఇలా అలా తిప్పుతుంటే కింద నుంచి పైకి అలా తిప్పుతుంటే ఉసిరికాయ మొత్తం బాగా మంచిగా ఇలా ఫ్రై అవుతాయి అన్నమాట. ఉసిరికాయ ఎలా ఫ్రై అయిందని తెలుసుకోవాలంటే ఇలా కత్తి కానీ లేకపోతే ఒక పోర్క్ స్పూన్ కానీ పెట్టి ఇలా గుచ్చితే వెంటనే దిగపడిపోవాలన్నమాట. అలా దిగపడింది అంటే ఉసిరికాయ అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు ఆయిల్లో. సో ఇప్పుడు ఈ నుంచి సపరేట్ చేయండి, వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
ఆయిల్
ఇప్పుడు ఉసిరికాయల్ని ఆయిల్లో నుంచి సపరేట్ చేసిన తర్వాత అదే ఆయిల్లో పోపు పెట్టేసుకోండి. 2 ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు తీసుకోండి. అన్ని ఆవాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు జీలకర్ర అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటే సరిపోయిద్ది. నెక్స్ట్ కరివేపాకు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, ఆ చింతపండు గుజ్జుని ఆయిల్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఈ చింతపండు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి జస్ట్ 5 మినిట్స్ కుక్ చేస్తే చింతపండు అంతా బాగా కుక్ అయ్యి ఆయిల్ అంతా బాగా పైకి తేలిద్ది. కుక్ చేసేటప్పుడు మీకు అర్థమైద్ది చింతపండు వేసినప్పుడు ఎలా ఉంది, చింతపండు అంతా బాగా కుక్ అయినప్పుడు ఎలా ఉండిద్ది అనేది. నెక్స్ట్ ఇలా చింతపండు గుజ్జంతా కుక్ అయ్యేటప్పుడు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి.
ఇంగువ,
కొంచెం పచ్చడి ఫ్లేవర్ని, టేస్ట్ని మంచిగా బాగా పెంచుతుంది. సో కంపల్సరీగా అయితే ఇంగు వేసుకోండి 1 టేబుల్ స్పూను. నెక్స్ట్ చింతపండు గుజ్జు బాగా కుక్ అయ్యి దింపేసే ఒక 1 మినిట్ ముందు ఏంటంటే ఒక 10 కానీ 15 కానీ వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. జస్ట్ వెల్లుల్లి రెబ్బలు అలా ఫ్రై అయితే సరిపోద్ది, మరీ ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. జస్ట్ అలా వేసి అలా 2 సార్లు తిప్పితే సరిపోద్ది. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్
నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు కల్లుప్పు అనమాట. కల్లుప్పు ఏంటంటే డైరెక్ట్ వేసినా పర్లేదు, లేకపోతే ఇలా కచ్చాపచ్చాగా నూరుకొని వేసుకున్నా పర్లేదు. మెత్తగా పచ్చళ్ళల్లో సాల్ట్ కన్నా ఇలా కల్లుప్పు దంచుకొని మెత్తగా మన సాల్ట్ లాగా చేసుకొని పచ్చళ్ళలో వేసుకోండి, టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట. మీరు దంచుకోలేని ఓపిక లేదనుకుంటే మిక్సీ పట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకోండి. నేనైతే ఈ గిన్నె తీసుకుంటున్నాను. ఈ గిన్నెతోటి అరకప్పు కారం తీసుకుంటున్నాను. మీరు స్పైసీకి తగ్గట్టు తీసుకోవాలి. మీ దగ్గర కారం స్పైసీ లేదనుకుంటే 2 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక 50 గ్రామ్స్ ఎక్స్ట్రా తీసుకోండి. నాకైతే 100 గ్రామ్స్ నేను కారం యూజ్ చేస్తున్నాను. పావు కప్పు ఇందాక కల్లుప్పు నూరి పెట్టుకున్నాం కదా, పావు కప్పు సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఆవపొడి ఇవన్నీ వేసుకొని ఉసిరికాయలు అన్నీ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందాక మనము చింతపండు ఉంది కదా, చింతపండు గుజ్జు నూనెలో ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ ప్లస్ చింతపండు గుజ్జు మొత్తాన్ని కలిపి ఈ ఉసిరికాయ ముక్కల్లో వేసుకోవాలి. ఈ పోపు అంతా మొత్తము అస్సలు చల్లగా ఉండాలన్నమాట. మరి గోరువెచ్చగా కూడా అవసరం లేదు. చల్లగా బాగా కూల్ అయిన తర్వాతే ఈ పచ్చట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పోపు, నూనె, చింతపండు గుజ్జు, ఆవపిండి, ఉప్పు, కారం మొత్తం కలిసేలాగా ముక్కలకి బాగా పట్టేలాగా ఒక 4-5 సార్లు గట్టిగా తిప్పుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. ఇలా 2 పూట్ల ఉదయము సాయంత్రము ఖచ్చితంగా తిప్పుకోవాలన్నమాట. ఒక 4 డేస్ తర్వాత చూస్తే పచ్చడి అనేది బాగా మగ్గింది. ఆయిల్ అంతా చూడండి ఎంత పైకి తేలిందో.
సో
ముందే చెప్తున్నాను, పచ్చడి పెట్టినప్పుడు ఉదయము సాయంత్రము 2 పూట్ల కలితిప్పుకోండి. ఏ పచ్చళ్ళైనా సరే, నిల్వ చేసే పచ్చళ్ళు ఏవైనా సరే 2 పూట్ల ఉదయము సాయంత్రము 2 పూట్ల పెట్టిన పచ్చడిని కలితిప్పుకోవాలన్నమాట. సో చూసారు కదా 4 డేస్కి ఎలా ఉందో ఉసిరికాయ. ఈ ఉసిరికాయ 15 డేస్కి బాగా మగ్గిద్దనమాట. సో చాలామంది ఏంటంటే చింతపండు ప్లేస్లో నిమ్మకాయ యూజ్ చేస్తారు. నిమ్మకాయ రసం కన్నా ఇలా చింతపండు వేస్తేనే ఉసిరికాయ పచ్చడికి టేస్ట్ అనేది ఇంకొంచెం పెరిగిద్ది. సో చూసారు కదా ఉసిరికాయ పచ్చడి పట్టాలో.
ఎలా
ఒక 1 వీక్ తర్వాత ఏదన్నా గాజు సీసాలో స్టోర్ చేసుకోండి, లేదంటే స్టీల్ దాంట్లో స్టోర్ చేసుకోండి.
లే
అంతేకాని అల్యూమినియం పాత్రలో స్టోర్ చేయకండి. నెక్స్ట్ పచ్చడిని ఇలా జార్లోకి పెట్టినప్పుడు పచ్చడి మీద జస్ట్ ఊరకాల ఉప్పుని స్ప్రెడ్ చేసుకోండి. ఈ పచ్చడిని కాదు ఏ పచ్చడికైనా సరే ఉప్పు ఇలా పైన ఒకసారి స్ప్రెడ్ చేసుకుంటే సరిపోయిద్ది. సో చూసారు కదా ఉసిరికాయ పచ్చడి ఎలా నిల్వ చేసుకోవాలో.